అండి, welcome to Vijaya Guntur vantalu. ఈరోజు అరటికాయలు తీసుకున్నాను. అరటికాయ ఫ్రై చేయబోతున్నా. కాస్త ఉప్పు వేసి వాటర్లో ఇలాగా కట్ చేసా, అప్పుడు ఎర్రగా రాకుండా ఉండిద్ది. స్టవ్ వెలిగిద్దాం. ముందు ఆయిల్ వేస్తున్నాను. అరటికాయ ఫ్రై కదా, కాస్త ఆయిల్ ఎక్కువనే పట్టిద్ది. ఇప్పుడు పెట్టే కింద తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు కాస్త వేగాలి. తాలింపు గింజలు కూడా వేగింది. ఎండుమిర్చి ఒక 4, 2 రెబ్బలు కరివేపాకు, ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా కట్ చేస్తా, 2 పచ్చిమిర్చి వేసాను. ఉల్లిపాయలు కాస్త మగ్గాలి అన్నమాట. ఈ అరటికాయ ఫ్రై బాగుండిద్దండి. సాంబార్లోకి, రసంలోకి, పెరుగు చట్నీ చేసుకుంటాం కదా. ఉల్లిపాయలు కూడా ఇలా మగ్గింది చూడండి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు అరటికాయలు వేసేద్దాం. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు సరిపడంత ఉప్పు. ఒకసారి కలుపుదాం. ఈ అరటికాయ ఫ్రై బాగుండిద్దండి. సాంబార్లోకి, పెరుగు చట్నీకి, రసానికి, మనం టమాటా చారు చేసుకుంటాం కదా, దాంట్లో కాంబినేషన్ బాగుండిద్ది. పప్పులోకి, పప్పు చారులో కూడా బాగుండిద్ది. మూత మాత్రం పెట్టకూడదు, అసలు మూత పెట్టి మగ్గనేయకూడదు. మూత పెట్టి ఏమైందంటే ఇప్పుడు మన ఆవిరన్నీ పట్టేసి, మూతకి వేడి కదా, ఆవిరన్నీ పట్టేసి ఆ వాటర్ అనేది దిగి సాఫ్ట్గా ఉడికిపోద్ది అనమాట. అరటికాయ ఫ్రైకను బంగాళదుంప ఫ్రైకి మూత పెట్టుకోకుండా చేసుకోవాలి. త్వరగానే అయిపోద్ది, టైం ఎక్కువ తీసుకోదు. మగ్గింది కదా అరటికాయలు కూడా చూడండి. 1.5 స్పూన్ కారం, ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి కొద్ది పైసలు తగ్గిస్తున్నాను. బాగా కలపాలి.
పిల్లలు బాక్సులు పెట్టడానికైనా బాగుండిద్ది అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇలా చేసి పెడితే కొంచెం బాగుండిద్ది. మరొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. అయిపోద్దండి, తొందరగానే అయిపోద్ది ఫ్రై, అలా తొందరగా అయిపోద్ది అరటికాయ ఫ్రై. 2 నిమిషాలు అయింది, అరటికాయ ఫ్రై కూడా మగ్గిపోయింది. చిన్నుల్లిపాయలు ఒక 10 రెబ్బలు తీసుకొని ఇలా కచ్చామిచ్చగా దంచుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఇలా దంచుకోవాలి, ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. అలాగే కొంచెం కొత్తిమీర ఒకసారి కలిపేద్దాం. చిన్నుల్లిపాయలు వేయంగా ఫ్లేవర్ మాత్రం బాగుండిద్ది, కమ్మట వాసన వచ్చిద్ది అనమాట. కలిపాను కదా. చిన్నుల్లిపాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గ అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి ఈ వీడియో. చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా, బాగుండిద్ది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేస్తా, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ డిలీట్ చేస్తున్నారు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. అలా చేయపాకండి. మీకు ఇష్టమైతేనే చేయండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.